పీడిత వర్గాల అభ్యున్నతి కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు జలగం జనార్దన్ అని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్ అన్నారు. ఎర్రజెండా నాయకత్వంలో జరిగే పోరాటాలకు చిన్న వయసులోనే ఆకర్షితుడై విప్లవోద్యమంలోకి అడుగు పెట్టాడని తెలిపారు.
సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడు జలగం జనార్దన్ 4వ వర్ధంతిని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. జనార్దన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి చారి అధ్యక్షతన సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్ మాట్లాడుతూ, సూర్యాపేట జిల్లా ఏపూరి గ్రామంలో గీత కార్మిక కుటుంబంలో జన్మించిన జనార్దన్ సమాజంలో జరుగుతున్న దోపిడీ, పీడన, అసమానతలు రద్దు కావాలని భావించి విప్లవ మార్గంలోకి పయనించారని అన్నారు. గ్రామాలలో పెత్తందారుల ఆగడాలకు వ్యతిరేకంగా వెట్టి చాకిరీ నుండి విముక్తి కోసం ప్రజలను ఐక్యం చేశాడని తెలిపారు. భూ పోరాటాలు నిర్వహించి నిరుపేదలకు భూములను పంచిపెట్టాడని, సారా వ్యతిరేక పోరాటానికి నాయకత్వం వహించి ఎన్నో ఉద్యమాలు చేశారని చెప్పారు. కూలీ రేట్ల పెంపు, ఫ్లోరైడ్ సమస్య, ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ సమస్య, యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలను నిర్మించాడని, ఆయన నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలమైన పోరాటాలు జరిగాయని చెప్పారు. ఆయన అందించిన పోరాట స్ఫూర్తితో బలమైన విప్లవ ఉద్యమాన్ని నిర్మించడమే ఆయనకు అర్పించే నిజమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు బొంగరాల నరసింహ, రావుల వీరేష్, కత్తుల చంద్రశేఖర్, జానపాటి శంకర్, బొమ్మపాల అశోక్, తీగల నరసింహ, కత్తుల లింగస్వామి, కల్లూరి అయోధ్య తదితరులు పాల్గొన్నారు.
గోదావరిలో ప్రతిఘటన పోరాట నాయకుడు కామ్రేడు జలగం జనార్దన్, ఉమ్మడి నల్గొండ జిల్లాకు విప్లవోద్యమానికి అగ్రశీఘ్రంగా పనిచేసినటువంటి కామ్రేడ్ జనార్దన్ మే 21, 2021 తారీఖు 21వ సంవత్సరంలో కరోనా మహమ్మారితో అమరుడు కావడం జరిగింది. తాను చిన్న వయసు నుంచే అనేక రకాల దోపిడీ, అసమానతలను అసహించుకొని ఈ సమాజంలో మార్పు రావాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరికీ రాజకీయపరమైనటువంటి సమానత్వం రావాలని, ఆర్థికపరమైనటువంటి సమానత్వం ఏర్పడాలి, నూతన ప్రజాస్వామిక విప్లవం వెలుగులోనే వ్యవసాయ విప్లవాన్ని ఇరుసుగా చేసుకుని నూతన ప్రజాస్వామిక విప్లవం వెలుగులో ఒక నూతన వ్యవస్థను నిర్మాణం చేయడం కోసం అనేక రకాల పోరాటాలు నిర్మించినటువంటి వ్యక్తి. ప్రధానంగా భూ పోరాటాలకు నాయకత్వం వహించడమే కాకుండా సారా వ్యతిరేక పోరాటంలో కూలీ రేట్ల పెంపు కోసం, అదేవిధంగా జీతగాళ్ళ సమ్మె కూడా ఊరు ఊరా నాయకత్వం వహించి వాళ్ళ సమస్యను పరిష్కరించినటువంటి గొప్ప నాయకుడు. ఆయన అమరుడై 4 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఆయన స్ఫూర్తితోటి వాళ్ళ దేశంలో, రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం కానీ ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ప్రజలందరూ కూడా బలమైనటువంటి పోరాటాలు నిర్మించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
ప్రతిఘటన పోరాటాలు ఉధృతం చేయాలనే ఉద్దేశంతో తను కామ్రేడు జలగం జనార్దను 15 సంవత్సరాల ప్రాయంలోనే ప్రజా సమస్యల కోసం ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని ఆలోచించి పోరాటాల వైపు అనేకమైనటువంటి ఉధృతంగా పోరాటాలు చేయడం జరిగింది. కామ్రేడ్ జలగం జనార్దనను స్మరిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. అదేవిధంగా జనుసారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఉధృతంగా ఉద్యమాలు చేసినప్పుడే ఆయనకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది.